అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. వృషభ రాశి వారికి సాక్షాత్ లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. ఇన్నాళ్ళు మీరు పడ్డ కష్టాలకి, ఇన్నాళ్ళు మీరు పడ్డ అవమానాలకి ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అమ్మవారే మీ రాశిలో ఉండగా ఏ పని చేసినా కూడా తిరుగులేని విజయం సాధిస్తారు. ఉద్యోగాలు, వ్యాపారంలో అభివృద్ధి అన్నీ అనుకూలంగా జరుగుతాయి. 2 శుభవార్తలు వింటారు. ఒకటి, సొంత ఇంటి కల నెరవేరక అద్దెళ్లలో ఉంటూ బాధపడుతున్నటువంటి వారికి సొంతింటి కల నెరవేరేటువంటి అవకాశం ఉంది. అలాగే రెండోది, మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు, అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వచ్చేటువంటి శుభవార్తలు, ఈ రెండు వింటారు. ఇంకా శుభ కార్యక్రమాలు చేస్తారు. అనుకున్న పనులు జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి, సంతానాలు కలుగుతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడడం, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు 3 రోజుల్లో పరిష్కారం.